Good morning everybody. ఇదేంటి పొద్దున్నే మార్చేసింది radhamma అనుకుంటున్నారా? అవునండి, కొత్తగా నాలోనే ఉన్న అమ్మని మీ ముందు కూర్చుని మాట్లాడుతూ ఉన్నప్పుడు నన్ను విడిచిపెట్టారు కదా అమ్ముల తల్లి. అప్పుడు ఈ గుండెల్లో ఉన్న అమ్మని అందరి దగ్గర ఇలా అంటే అమ్మని నేను కిందకి ఇలా అనిపించినట్టు అనిపిస్తుంది అన్న చిన్న ఫీలింగ్ వచ్చింది. అందుకని ఇంకెక్కడి నుంచి మీ అందరికీ ప్రేమగా పలకరిస్తానని తెలియచేస్తూ, నేను పలకరించే విధానం మార్చుకుంటున్నానని తెలియచేస్తూ, ఈరోజు అన్ని రకాల కాటన్ చీరలు ప్లస్ రెండు ఫ్యాన్సీ శారీస్తో మీ ముందుకు వచ్చింది radhamma. ఉప్పాడ, మంగళగిరి కొన్ని ఒకటి రెండు అండి చూపించినవి అడిగి పక్కన పెట్టి వారు తీసుకోకపోవడం వల్ల నేను మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మంగళగిరి, ఉప్పాడ, kanchi cotton, mulmul cotton, Kota cotton, అబ్బో చాలా ఉన్నాయి. ఒక్క చీర పెట్టి కూడా ఆ పేరు చెప్పేస్తూ మీ ముందుకు వచ్చింది మీ radhamma. ఆ ముందుగా ఫ్యాన్సీ sarees చూపిస్తానండి. కోర, బెనారస్ కోర. ఇదైతే చూ చూసారా, ఆ నాకు ఇష్టమైన రేడియం పింక్ అండి. బాగుంది కదా, చాలా బాగుంది. కొంచెం కాదు చాలా బాగుంది. ఆ కాదంటే అమ్ముగడ కట్టడానికి ఇది ఆ మళ్ళీ దీనికోసం ఇదే కలర్ ప్లెయిన్ చీరలు వెతకాలి, వెళ్ళకపోతే తప్పకపోతే చూద్దాంలే అని నేను మీ ముందుకే తీసుకొచ్చాను. ఆ ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి బెనారస్. ఆ ఇదంతా కాపర్ కలర్ లాగా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి, లైన్స్ వచ్చినాయి బ్లౌజ్ లో. ఇలా వచ్చింది బ్లౌజ్, మంచి గ్రీన్ అండి. అసలు ఇంక ఇది కాంబినేషన్ అయితే ఏదైనా పెళ్ళికి కానీ ఫంక్షన్కి కానీ మనం కట్టుకెళ్ళామంటే ఇంకెవరు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూడరు, మనమే డామినేట్ చేసేస్తాం. ఇదిగో పెళ్లి కూతురు అయితే అసలు చూడక్కర్లేదు, కానీ వాళ్ళు ఇలాంటివి కట్టుకోరు కదా. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. రేట్స్ మెన్షన్ చేసేస్తాం కదా, ఇది తర్వాత మడత పెడతా. ఇది ఫస్ట్ ఫస్ట్ radhamma మనసు వచ్చింది మంచి చీర, బాగుంది చాలా. ఇంక ఇదండి ఇందాక నుంచి ట్రై చేసేస్తున్నాను. ఈ క్లాత్లు చాలా ఇష్టంగా కట్టేదాన్ని. ఆ క్లాత్ మర్చిపోయాను, ఎలా మర్చిపోయానో తెలియదు. నేను చూసుకుని ఒకసారి మా వాళ్ళని అడిగి మీకు మెన్షన్ చేస్తాను. ఇది కూడా ఫ్యాన్సీ అండి, భాగల్పూర్ అన్ టైప్లో వచ్చింది, భాగల్పూర్ పట్టేమో నేను అలా అని కొనుక్కున్నాను. ఇప్పుడు మరి వీటిని ఏమంటున్నారు. ఇది రిచ్ పళ్ళు అండి. శారీ మొత్తం రాయల్ బ్లూ వచ్చింది.
పైన కింద బోర్డర్స్ అండి ఇలా ఇచ్చారు, బుటీస్ లాగా వస్తాయి కదా అలా ఇచ్చారు. కానీ దీనికి బ్లౌజ్ మాత్రం గ్రీన్ వచ్చిందండి. ఈ గ్రీన్ బ్లౌజు చాలా నచ్చి నాకు. శారీ మొత్తం ఈ కలర్ రాయల్ బ్లూ వచ్చింది. ఈ గ్రీన్ బ్లౌజ్ నాకు బాగా నచ్చి ఈ కాంబినేషన్ చాలా latest గా అనిపించింది మీ రాధమ్మకి, అందుకని ఇది తీసుకొచ్చిన. ఇది బ్లౌజ్ కలర్ బాటిల్ గ్రీన్. ఇది శారీ మొత్తం అండి. లైన్స్ వచ్చి బోర్డర్ అంతా ఇలా వచ్చిందండి. పైన కింద కూడా సేమ్ ఇలా ఇచ్చారండి. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టు. ఇంకా మంగళగిరి కాటన్స్ అండి, ఇవి చాలా బాగుంటున్నాయి సమ్మర్కి. ఇవి కూడా ఎప్పుడు అన్నీ ఒకే వెరైటీస్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మ్యాచ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి ఇలా కాంబినేషన్స్. ఇది కలంకారీ అండి. కలంకారీ ఇది టూ ఫిఫ్టీయో ఎంతో పడుతున్నాయి బ్లౌజులు, మీకు మెన్షన్ చేస్తాము. మంచి పింక్ కండి, కాఫీ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా యాక్చువల్గా రన్నింగ్, ఇదిగో అండి బ్లౌజ్, బ్లౌజ్ కాఫీ కలరే వచ్చింది, బోర్డర్ కలర్. కానీ నాకు ఈ ఇంతవరకు వెళ్ళిన తర్వాత ఇంకొక రెండు మూడు వందలకి ఎందుకు అని ఇలా సెట్ చేశాను. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఏంటంటే మంగళగిరిలో ఒక్కొక్కసారి ఎలా అవుతున్నాయంటే, నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఒక చీర కట్ చేయించే బ్లౌజ్ తీయించేసాను. చీర ఓవరాల్గా మనం కొలుచుకున్నప్పుడు ఆరు మీటర్స్ ఉంది. బ్లౌజ్ మనకి జనరల్గా బాగా లావైతే నాకు తెలియదు కానీ ఎయిటీ సెంటీమీటర్స్ చీర పన్న పెద్దది ఉంటుంది కదా, ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుందండి. కానీ వీళ్ళు చూసుకోకుండా కట్ చేయటం వల్ల ఒక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అటు ఇటు అయ్యి కొంచెం చీర ఐదు పావే వచ్చింది. ఐదున్నర ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా, సో అది చూసుకుని లెక్క పెట్టుకుని కట్ చేసుకోండి. ఇది మనం ఎక్కువ వెళ్తున్నాయి మన దగ్గర. ఇది ఉప్పాడ కాటన్ అండి, ఇది కాస్ట్లీ. ఇది దీనికి కూడా నేను ఇలా మ్యాచ్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. యాక్చువల్గా దీనికి బెనారస్ కానీ పట్టు కానీ డిజైనర్ బ్లౌజులు వేసుకుంటుంటే చాలా అందం వచ్చేస్తుంది. అదర్వైజ్ వర్క్ బ్లౌజులు ఆరెంజ్ కలరు, ఇది థ్రెడ్ వర్క్ అయినా బాగుంటుంది, జరీ వర్క్ అయినా బాగుంటుంది. ఆ ఏదేమైనా ఇవి చాలా బాగుంటున్నాయి. సమ్మర్కి ఎవరైనా ప్రిఫర్ చేస్తారేమో అని ఇంకా రెండు మూడు కలర్స్ తెప్పించాను. మళ్ళీ ఎక్కువ ఎక్కువ తేయటం లేదులే నేను, ఎందుకంటే స్టాక్ మెయింటైన్ చేయటం కష్టం కదా. చిన్న రూము మనది, ఆ రూమ్లోనే ఇవన్నీ పెట్టేయడం అంటే కొంచెం మళ్ళీ ఏ ఉన్నా ఏ వెళ్ళలేదా అని చెక్ చేసుకుని చెప్పాల్సి వస్తుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఇది కలంకారీ ప్యూర్ అండి. ప్యూర్కి వీటికి తేడా ఉంటుంది కాబట్టి మన దగ్గర ఇది థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంత పడుతుంది. ఇది మర్చిపోతాను రేట్స్ నేను. సో అదొక చీర. ఇంకా ఇది మంగళగిరి కాటన్ అండి. మళ్ళీ దీనికి బ్లౌజు బోర్డర్ కలరు, పళ్ళు లైన్స్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అంతా ఈ కలర్ వచ్చిందండి.
పీచ్ కదా, పీచ్ కలర్. <laughs> దీనిలో వైలెట్ మేము ఇలా మ్యా మ్యాచ్ చేసాము. ఇది నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే చాయిస్ మీది. చాలా బాగుంది ఇది కూడా. నేను ఒకటి కట్టుకున్నానండి, ఇందులో ఒకటో రెండో కట్టుకున్నాను. సో ఇదొకటి. ఇలా ఎవరికైనా నచ్చితే ఇది ఫోటో తీసి పెట్టండి. కలంకారీ బ్లౌజ్తో మంగళగిరి కాటన్ చీరతో ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇవి మూడు sarees తెచ్చాను. ఒకటి అమ్మకు కడదామని తీసానండి. ఇది ఇంకొకటి ఈ రెడ్కి ప్యూర్ కలంకారీ బ్లౌజ్, ఇంతకు ముందు ఇచ్చినట్టు కూడా ఉన్నాను ఇది. ఇదిగోండి, చాలా బాగుంది. మనం శుక్రవారం అమ్మ పూజలు చేసుకుంటూ కూడా స్టైల్ మెయింటైన్ చేసేయచ్చు అనమాట. అయ్యో radhamma ఎక్కడ దొరికావు మీ మాకు అనకండి, <laughs> అమ్మిచ్చింది. అమ్మ భక్తులకి అమ్మిచ్చింది, చీరల ప్రేమికులకి కూడా అమ్మ ఇచ్చింది. ఇది బాగుంది కదా. ఇంకా ప్లెయిన్ sarees తక్కువ చూపిస్తున్నాను. ఇది కూడా మంగళగిరి అండి, మంగళగిరి ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇవి మా అమ్మగారు చాలా ఇష్టంగా కట్టుకునేవారండి. ఎందుకో తెలియదు, మా అమ్మ చూస్తే ఆనందపడిపోతుంది, నా కూతురికి ఇన్ని గుర్తున్నాయా అంటది. ఆ తెలుసు మా అమ్మకి, కక్కిన పాలన్నీ ఎన్ని కక్కిందో చెప్తుంది, ఇది అన్ని అన్ని గుర్తులు మా రాధకి అంటది మా అమ్మ. నన్ను రాధా అనొద్దండి, పుట్టిన నాతో పుట్టిన వాళ్ళు ఆ ప్లస్ వాళ్ళు కూడా మా అప్పుడప్పుడు రాధమ్మలోకి వచ్చేస్తున్నారు వాళ్ళకి తెలియకుండానే. ఆ radhamma అంటేనే ఇష్టం అండి నాకు. నా ఫ్రెండ్స్కి ఇంకా అలవాటు పడిపోయారు కదా, మారలేకపోతున్నారు. ఇది మంచి మిర్చి రెడ్ కండి, మంచి గ్రీన్, మొత్తం లైన్స్ ఇచ్చారు. పళ్ళు అంతా కలనేత ఇచ్చారండి, రెడ్ గ్రీన్ కలిపిన కలనేత. బోర్డర్స్ మాత్రం ప్యూర్ గ్రీన్ వచ్చింది, ఆ లీఫ్ గ్రీన్ అండి. చీర పైన కింద సేమ్ బోర్డర్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి మడతలు మార్చేయచ్చు యాక్చువల్గా. నాకు మళ్ళీ నలిగిపోయినట్టు అయిపోతాయని భయంతో నేను మీకు ఇలాగే చూపించేస్తున్నాను. సో ఈ చీర ఎవరికైనా రెడ్ అండ్ మిర్చి రెడ్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూస్తాను, ఇవి అయిపోయిన తర్వాత తెప్పిస్తాను. నెక్స్ట్ అలా అంటున్నాను, ఎవరైనా చాలా మంది ఆర్డర్స్ పెడుతున్నారు, తీసుకోండి అమ్మా అంటున్నారు. నాకు కష్టమైపోతుందండి. నేను ఆ అబ్బాయికి ఆర్డర్ చెప్తున్నా, తను తెప్పించేసరికి నేను వెళ్ళేసరికో లేదంటే వాళ్ళు పంపిద్దాం అనుకునే లోపు ఎవరో ఒకరు తీసేసుకుంటున్నారు. సో ఇది ఆరెంజ్ కలర్ అండి, పైన కింద సేమ్ బోర్డర్స్. ఇవి ఎస్పెషల్లీ మనకి మడిచీరలు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. దీనికి బ్లౌజులు ఏమైనా సెట్ చేయాలంటే అబ్బా ఎంత బాగుంటుందో ఇది కదా, చూసారా? అనుకున్నంత బాగాలేదు, ఇంకా చూద్దాం. ఎవరికైనా నచ్చితే నేను బ్లౌజులు సెట్ చేస్తానులేండి, ఇది పెద్ద ప్రాబ్లం కాదు. ఇది బాగుంది, ఇక్కత్ ఇక్కత్ కాటన్ కూడా బాగుంది. పక్కనే పెట్టుకుని కూర్చుని మీరు radhamma. ఇలా బాగుంది కదా, బాగుందా? చాలా బాగుంది <laughs> ఇది. ఇలా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి కూడా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడితే, అంతే ఎక్కువ పడట్లే.
ఇంకా దానిలోనే ఇంకొక బ్లూ అండి. ఈ బ్లూకి ఇది బాగుంది కదా, బాగుందా? బాగుంది. గోల్డ్ వేయించుకుంటే, పైపింగ్ వేయించుకుంటే సరిపోతుందండి. చీర ఇలా వస్తుంది కదా, రాయల్ రాయల్ బ్లూ కూడా కాదండి, ఇది మంచి బ్లూ, నేవీ బ్లూ అంటారు దీన్ని. నేవీ బ్లూకి అబ్బో కలర్ బాగా చెప్పేసింది. ఇది పళ్ళు అండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనిలో ఈ బ్లౌజ్ కంటే వేరే బ్లౌజ్ అయితే బాగుంటుంది. నేనే సెట్ చేసి వస్తా. ఇది బాగుందా? ఇది రాయల్ బ్లూ అయితే బాగుంటుంది. ఈ బ్లూ బాగుంది కదా, ఇదే బాగుంది. చూసారా, మనం అక్కడ షాప్లో కూర్చుని సెలెక్ట్ చేసినట్టు సెలెక్ట్ చేసి పెట్టేస్తున్నాను మీకోసం నేను. చూసారా, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి చాలా బాగుంటున్నాయి. ఆ నేను ఎక్కువ కట్టుకుంటాను. ఇది యాక్చువల్గా కింద పెద్ద బోర్డర్ వచ్చిందండి, పైన స్మాల్ బోర్డర్ వచ్చింది. సో ఇవి బాగుంటాయి. ఇంక వీటి గురించి చెప్పడానికి ఏమి ఉండదు. మంగళగిరి కాటన్స్ అంటే బాగుంటాయండి. కరిష్మా కాటన్స్ కూడా వచ్చినాయి మన దగ్గరికి. అన్ని వెరైటీస్ కాటన్స్ పెట్టాలని చూద్దామండి. ఒక్కొక్కటి రెండేసి చూపిస్తా. అందులోనే ఇంకొక కలర్ సేమ్, అందులోనే వేరే కలర్ అండి. ఇది పళ్ళు వచ్చేసరే జరీ, మొత్తం జరీ ఇచ్చారు. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డర్ ఇచ్చారు. దీనికి ఈ కలర్ లో ఇలా ఉంది కాబట్టి ఇలా మ్యాచ్ చేసేస్తే ఈ బోర్డర్స్ తీసి వేసుకున్నా పర్వాలేదు, ఓన్లీ ఇలా వేసుకున్నా పర్లేదు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. మీరు షాప్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నట్టు మీరు radhamma దగ్గర తీసుకుంటే, నేను కొనుక్కుంటే ఎలా కొనుక్కుంటానో మీకు అలా చూపించేస్తున్నాను. ఇది ఈ బ్లౌజ్ బాగుంది కదా, ఇది కూడా బాగుంది, ఇది కూడా కరెక్ట్గానే ఉంది. చూద్దాం. అయినా ఇందులో బ్లౌజ్ ఇందులోనే బాగుంటుందండి. ఇందులో దీనికి వేరే ఎక్స్ట్రా వెళ్ళొద్దు. ఆ లైన్స్ వస్తాయి కదా, వీళ్ళు ఎలా ఇచ్చారో చూద్దాం. ఇవి చాలా బాగుంటాయండి. శారీ మొత్తం పైన ఇలా బోర్డర్ వచ్చింది, కింద ఇలా బోర్డర్ వచ్చింది, రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మొత్తం ఇలా లైన్స్ వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్, ఇది కలనేతి ఇచ్చారండి బ్లౌజ్. ఇదిగో sirihasini sarees మీ ముందుకు వచ్చిన మీ రాధమ్మ. సందర్భం ఏదైనా మర్చిపోయాను రాధమ్మ, శ్రీకారం చుట్టేద్దాం మీ sirihasini sarees. ఓ బాగుంది, గుర్తొచ్చేసింది. అమ్మ మర్చిపోనివ్వరండి. అమ్మ పేరు ఎత్తొద్దంటారు, నేను ఎత్తుతానే ఉంటాను, మీరు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. నేను దీనికి బ్లౌజ్ ఇస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా. వద్దు, ఇది ఇలా ఇందులో బ్లౌజ్, ఇది ఉప్పాడ కాటన్ ఆల్రెడీ చూపించాను కదా, చాలా బాగుంది. ఎందుకు ఎవరికి నచ్చలేదు, ఇంకోసారి ట్రై చేద్దామని మళ్ళీ మీ ముందు తీసుకొచ్చాను. ఎవరు ఫోటోలు పెట్టమన్నారని మా పిల్లలు ఓపెన్ చేస్తారు. సో ఫోటోలు పెట్టడం అవ్వలేదు, కానీ నేను మళ్ళీ చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది మీది కాకపోతే హాసిని తర్వాత నాది. గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్కి ఈ గ్రీన్ ఈ గ్రీన్ ఏమంటారు, నాచ్ గ్రీన్ కాదు, బాటిల్ గ్రీన్, ఏదో ఒక green, royal blue thread borders, పైన చిన్న బోర్డరు కింద పెద్ద బోర్డరు, చాలా అందంగా ఉన్న ఈ ఉప్పాడ చీరని ఎవరైనా సొంతం చేసుకోండి. ఆ నేను ఈవేళ ఇద్దాం అనుకున్నాను కానీ కొంచెం సెలెక్షన్ అవ్వలేదు, అందుకని చీర ఈవేళ సెలెక్ట్ చేయడం అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో పండుగ లోపు ఇంకొక కమెంట్కి, బెస్ట్ కమెంట్కి ఒకసారి సెలెక్ట్ చేద్దామండి. ఇది కంచి కాటన్. ఇందులో అండి మనకి పన్నెండు వందల దగ్గర నుంచి నాలుగు వేలు ఐదు వేలు వరకు ఉన్నాయి. నాలుగు వేలు అంటే ఇదిగో ఇది కాటన్ సారీ నాలుగు వేలు అనుకుంటారు, నాలుగు వేల ఆరు వందలు, నాలుగు ఐదు నాలుగు వేల ఐదు వందలు అండి. చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పైన కింద బోర్డర్స్. ఆ చీర చూపించడం అనేసి చూపిస్తున్నాను అనుకోకండి. ఆ రిచ్ పళ్ళు, జరీ సంగతి నాకు తెలీదు. పైన కింద సేమ్ బోర్డర్స్, రన్నింగ్ బ్లౌజ్ అంటున్నారు. కానీ నేను బ్లౌజ్ అష్యూరెన్స్ ఎందుకు ఇవ్వట్లేదంటే ఆ ఒక్కొక్కసారి నేత వాళ్ళ పొరపాట్ల వల్ల జరుగుతున్నాయమ్మా అంటున్నారు. నాకు అన్ని వైపుల నుంచి అలా ప్రాబ్లం వచ్చింది. ఆ కంచి బ్లౌజ్ ఉంటది, ఇంకా అసలు లేకుండా అంటూ ఉండదు, విత్ బ్లౌజ్ అనే ఇచ్చేస్తారు. ఇది నాలుగు వేల వరకు వెళ్ళిపోయిందంటే ఇది బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. రేట్ తక్కువైనప్పుడే మనకి బ్లౌజ్ లేకుండా వస్తుందండి. ఇది ఆ ఏం కలర్ అంటే అండి బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్ కి వైలెట్ వచ్చేసరికి చాలా అందం వచ్చింది. ఇది కాస్ట్ ఎక్కువ, ఇది కూడా ఎక్కువే ఉంటదేమో, థ్రెడ్ వర్క్ తో వచ్చింది కదా. ఓకే మెన్షన్ చేస్తామండి. ఇది ఇదండి ఈ లెమన్ ఎల్లో క్లాత్ తీసుకుని ఇందులో ఉన్న బోర్డర్స్, బ్లౌజ్ కి ఇచ్చిన బోర్డర్స్ తీసుకుని వేసుకుంటే ఏ రెడ్ పైపింగ్ పెట్టుకున్న ఈ కలర్ కి అసలు చాలా బాగుంటది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేదంటే <laughs> అర్థమైపోయే వాళ్ళకి అర్థమైపోతుంది. ఆ ఇది చాలా బాగుంది. ఏ నేను మడతలు పెట్టుకుంటే ముందుకెళ్తే అండి నలిగిపోతున్నాయి, అందుకని ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫొటోస్ పెట్టండి. ఇది ఆ నీ ప్యారెట్ గ్రీన్ కండి మ్యాంగో బుట్టీస్ ఇచ్చారు, పింక్ కలర్ బోర్డర్స్, పైన కింద కంచి పట్టు చీరలాగే కనిపిస్తుంది కానీ కంచి కాటన్ చీర. చూసారా ఎంత బాగుందో చీర అంతా ఆ బుట్టీస్ వచ్చింది విత్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళులో లైన్స్ తో పాటు మ్యాంగో బుట్టీస్ ఇచ్చారు, కొంచెం ఎక్కువ ఇచ్చారు, మనకి శారీ మొత్తం తక్కువ వస్తాయి. చీర అయితే చాలా బాగుంది, ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది ఇవి నేను నేను ఒకటి కట్టుకున్నాను, ఇది త్రీ థౌజండ్ అలా పడుతుందండి, చెప్పేస్తాను. ఆ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ. ఇది కూడా రాణి పింక్కి ప్యూర్ హ్యాండ్లూమ్స్, మనకి థ్రెడ్ వర్క్ వల్ల ఇంత కాస్ట్ పడుతుంది. చూసారా పళ్ళు బ్యాక్ సైడ్ మనకి ఎక్కడ పట్టుకోవడం కానీ గీక్కోవడం కానీ లేకుండా చేశారు. అందుకని ఇది వర్క్ అండి, ఇంత కాస్ట్ అండి. పై బోర్డర్స్ అంతా థ్రెడ్ వర్కేనండి. శారీ మొత్తం బుట్టీస్ వచ్చింది విత్ బ్లౌజులు అండి ఇవన్నీ. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే కంచి కాటన్స్లోనే ఇది క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్ థ్రెడ్స్ తోటి వర్క్. ఇవి కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది శారీ మొత్తం. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం చాలా బాగుంది. క్రీమ్ క్రీమ్ కలర్ కదా, క్రీమ్ కాదండి, సపోటా కలర్ అనొచ్చు కదా, కాదు బిస్కెట్ కలర్, గోధుమ కలర్, గోధుమ కలర్ అండి. బుటీస్ తోటి చాలా అందం వచ్చింది ఇది. ఎల్లోని మస్టర్డ్ ఎల్లోని బ్లాక్ కలపడం వల్ల ఈ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా కనిపిస్తూ చాలా అందంగా కనిపిస్తున్నాయి. దానిలోనే కంచి కాటన్స్ లోనే ఎక్కువ వచ్చేసినాయి ఆ కంచి కాటన్స్. ఇది టేక్ వుడ్ కలర్ అండి. దీనికి coffee colour pink colour combinations use చేస్తూ చేశారు. ఇది పళ్ళు అండి. పళ్ళు బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. సో శారీ మొత్తం బుట్టీస్ వచ్చిందండి, ఇలా వచ్చింది కలర్. చీర అంతా ఓపెన్ చేసేసిన మీ రాధమ్మ. ఇదిగో బాగుంది కదా, చూసుకోండి. జాగ్రత్తగా ఫోటోలు తీసుకోండి, నాకు కన్ఫ్యూజ్ చేసి వస్తున్నారు కొంతమంది. నాకు పిల్లలు అయితే పట్టేసుకుంటున్నారు, నా చేతిలోకి వచ్చినప్పుడు ఎప్పుడైనా అయితే మాత్రం కొంచెం సరిగా ఆన్సర్ చేయలేకపోతున్నా. ఇది కంచి కాటన్ అండి. ఇది నాకు కంచిపట్టు చీర ఉంది ఇందులో. ఇది లెమన్ ఎల్లో లైన్స్ ఇచ్చారు. ఆహా, లెమన్ ఎల్లోతో జరీ ఇచ్చినట్టున్నారు. కాదు కాదు, జరీయే అంతలా కనిపించేస్తుంది. చాలా బాగుందండి. ఆ ఇది కూడా సపోటా కలర్ అనొచ్చు, లేదంటే గోధుమ కలర్ అనొచ్చు. దీనికి పింక్ బోర్డర్స్ ఇచ్చేసరికి దీనికి ఇంక బుటీస్ ఏం లేదు, ఓవరాల్ గా ప్లెయిన్ ఇచ్చి పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చారు. విత్ బ్లౌజ్ అని మెన్షన్ చేశారు. చీర కాస్ట్ వచ్చేసరికి పదహారు వందలండి. ఇది కట్టుకుని పెళ్ళికి వెళ్ళిపోవచ్చండి, నేనైతే వెళ్ళిపోతాను కదా. ఎంత అందంగా ఉందో చూడండి అసలు. ఇదిగో ఫోటో తీసి పెట్టండి, నేను తర్వాత చూసుకుంటా. ఇంకపోతే ఇవి చూపించాను, చూపించలేదు, గుర్తులేదు, అన్ని కలిసిపోయినాయి మీ రాధమ్మ దగ్గర. ఇవి కోటా కాటన్ కోటాస్ అండి. ఇవి చాలా బాగుంటున్నాయి కదా. ఆ ఇది పైన కింద జరీ బోర్డర్స్ వచ్చినాయి. ఈ కాంబినేషన్ లో గ్రీన్ కలిపేసరికి డిఫరెంట్ లుక్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా క్రీమ్ కలర్ ఇచ్చారండి. దేవుడా విప్పేస్తున్న మీ రాధమ్మ. క్రీమ్ కలర్ మీద డాట్స్ ఇచ్చారు. పళ్ళు ఏమో లైన్స్ విత్ ఇది మొత్తం ఇది అట్రాక్షన్ అంతా పళ్ళు చూడుకోండి పళ్ళు చూడుకోండి అని రాధమ్మ ఈ పళ్ళు చూసి తక్కువని తెప్పించేసాను అనమాట. కాంబినేషన్ is most important కదా. ఇదిగో ఇలా చూపిస్తున్నావేంటని తిడుతుంది ఎవరో ఒక ఆవిడ. పనిగట్టి వచ్చి మన ఛానల్లోకి ఏం పెడదామా నెగిటివ్గా చూస్తుందండి. మా వాళ్ళు ఉంచితే ఉంచేయండి రా, పోనీలే కరెక్షన్స్ చేసుకుంటాను నేను అంటే, లేదమ్మా కావాలని పెడుతుందమ్మా అని డిలీట్ చేసేస్తున్నారు మా పిల్లలు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది అందులోనే ఇంకొక కలర్ అండి, అది బ్లూ, ఇది బ్లాక్. చిన్న చిన్న ప్రింట్ డిజైన్స్తో, వేరియేషన్స్తో, ప్రింట్ వేరియేషన్స్తో బ్లాక్. ఇది తిరిగేసి చూపిస్తుంది మీ రాధమ్మ. అమ్మయ్య, రోజులో ఒకసారి ఒక్క వీడియోలో ఒక్కసారైనా తిరిగేసి చూపించకపోతే మనశ్శాంతి రాని మీ రాధమ్మ. ఇదిగో చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి, డబ్బులు వేసేయండి. డబుల్ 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 అంటది రాధమ్మ. అందండి. ఇదండి, నేను కాటన్స్ లాగా వాడేదాన్ని చాలా. అసలు మన కాటన్స్ అంత స్మూత్గా ఉంటాయి. లక్నో చికెన్ కర్రీ అలా వస్తుంది. ఇది లక్నో అండి యాక్చువల్గా. ఇది కొంచెం మరి క్లాత్ స్పన్ క్లాత్ లాగా వస్తుంది, పాలిస్టర్ మిక్సింగ్ లాగా. నేను ఎక్కువ వాడతాను ఇవి కాటన్స్ లాగా, అందుకని రెండు తెప్పించాను. మీకు ఒకటే చూపిస్తున్నాను. ఇంకొకటి మొత్తంగా షిఫాన్ అండి, అది నేను కట్టుకుందాంలే అని. లేదంటే ఇవన్నీ కాటన్ sarees కదా, ఎవరికైనా నచ్చితే ఇలా తీసుకుంటారు అని చెప్పి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటాయండి ఇవి. నేను ఎప్పుడూ ఒకటి పోయినా ఒకటి ఉంచుకుంటూ ఉంటాను. ఇది క్లా కాస్ట్ ఎంత అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇదిగో అసలు ఇంత వర్క్ వాళ్ళకి లక్నోలో ఈ ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకి ఇదే వర్క్ అండి. ఇచ్చేసి వెళ్ళిపోతారు మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు. థ్రెడ్స్ sarees ఇచ్చేస్తే వీళ్ళు ఇంట్లో ఖాళీగా కూర్చున్నప్పుడల్లా వాళ్ళకి ఎంతో ఇవ్వరు, అందుకే మనకి ఇంత తక్కువ పడుతుంది. ఇది మనమైతే చేయించుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ చేసేస్తారు. మల్మల్ కాటన్స్ అండి, ఎక్కువ చూపించను, రెండే చూపిస్తాను. ఇవి చాలా బాగున్నాయి. శారీ మొత్తం లైట్ ఆరెంజ్ వచ్చి బ్లాక్ పీచ్ కలర్ అండి. బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ సర్కిల్స్ లాగా ఇచ్చారు. పైన కింద బోర్డర్స్ ఇచ్చారు, బ్లాక్ పళ్ళు వచ్చింది. ఇది వీలైతే పిక్చర్స్ వస్తాయి కదా మనకి, అవి కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. కాదు, పీచ్ కలరే, పీచిష్ పింకా బాగుంది. ఇది కలర్ బాగుంది, మీకు కనిపించే కలర్సే ఉంటున్నాయి. ఇది ఇది ఎల్లో అండి. ఎల్లోకి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఎల్లో మీద వైట్ డిజైన్ ఇచ్చి బ్లౌజ్ ఏమో ఇప్పుడు మనం మ్యాచ్ చేసుకుంటున్నాం కదా, అక్కర్ లేకుండా వీళ్ళే మ్యాచ్ చేసి ఇచ్చేసారు. రన్నింగ్ పళ్ళు వచ్చేసినట్టుంది.
ఇది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అవుతుంది. నేనైతే కట్ చేయను, నేనైతే చెక్ చేసి చెప్తాను. ఒకవేళ ఎవరికైనా నచ్చితే అప్పుడు చూద్దాం. దేనికైనా ప్రిపేర్ అయిపోయిన వాళ్ళే పెట్టండి, ఎందుకంటే మాకు ఆన్సర్ చేయటం కష్టమైపోతుంది కదా. తీసుకునే వాళ్ళే ఆన్సర్ తీసుకుంటేనే, ఎలాగో రేట్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి పదేసి ఫోటోలు పెట్టేసి ఏది తీసుకోకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్న వాళ్ళు దయచేసి మా షా మా ఛానల్లో ఉండొద్దండి, రావద్దు. మాకు అంత ఖాళీగా కబుర్లు చెప్పలేను. నేను ఎప్పుడైతే రిలీజ్ చేస్తానో అప్పుడే నాకు ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేయొద్దండి ఎవరుని. నేనంటే ఇష్టం ఉన్నా కూడా నాకు గుడ్ మార్నింగ్లు చెప్పొద్దు, గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పొద్దు, గుడ్ ఈవినింగ్లు చెప్పొద్దు. ఈ radhamma పిచ్చి radhamma అనద్దు. ఇది నేను ఇంతే అండి, ఇలాగే ఉంటాను. ఇది డాట్స్తో వైట్, ప్యూర్ వైట్ అండి, ప్యూర్ వైట్. వైట్ మీద రెడ్ డాట్స్ ఇచ్చారు. బోర్డర్స్ కూడా బ్లాక్ డిజైన్ చేశారు. సారీ పళ్ళు అంతా ఇలా ఉంది, కానీ సారీ అయితే ఒక రేంజ్ లో ఉందండి నా కంటికి. ఇదిగో చాలా బాగుంది. ఇది కూడా మల్మల్ కాటనే. కొంచెం ఇవండి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉన్నాయి. ఇది వరకు చాలా తక్కువ కొనుక్కునేదాన్ని నేను, ఇప్పుడు మళ్ళీ ఇవే రేట్లు పెట్టుకుంటున్నాం. కానీ ఈ క్లాత్ కాస్ట్ పెరిగిన దానికి స్మూత్నెస్ బాగా ఎక్కువ ఉంది. వీటి ఇంకా నేను చూపించినండి, ఎక్కువ పట్టుకొచ్చి పెట్టేసింది మా పిల్ల. ఇది వైట్ అండి, ఇది కూడా మల్మల్ కాటనే. మల్ కాటనా మల్మల్ కాటనా దాని మీనింగ్ ఏంటో కూడా తెలియదు. మాట్లాడేస్తున్నాను, చూపించేస్తున్నాను, అమ్మేసుకుంటున్నాను. ఇది వైట్ అండి, వైట్కి బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ పళ్ళు. ఆ దీని అందం, ఇది లంగావోణి పాట్లీ స్టైల్ ఏమో అని డౌట్ అండి నాకు. అవునండి, కొనేసి ఆ తర్వాత ఏంటో మర్చిపోతున్నా మీరు radhamma. అవునండి, ఓన్లీ ఓణి ఒకటి వైట్ అండి, బ్లౌజ్ని ఆ పళ్ళు, ఇది బ్లౌజ్ వేరుగా ఇచ్చారు. ప్యూర్ లంగావోణిలా కనిపిస్తుందండి. ఇంకెందుకంటే ఓపెన్ చేయను, ఎందుకంటే చాలా బాగుంది. వీలైతే ఈ పిక్చర్ నా దగ్గర ఉంటది, అది మీకు యాడ్ చేస్తా. లంగావోణి స్టైల్ సిస్టమ్ ఉన్న వాళ్ళు మాత్రమే, నేను మళ్ళీ చెప్తున్నాను, అమ్మ లంగావోణి అనుకోలేదు అని అన్నది. లంగావోణి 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 ఇదే లాస్ట్ చీర. ఆ చీరలన్నింటితో ఇంకొకసారి మీ ముందుకు ఇంకొక వీడియో ద్వారా వస్తానని తెలియజేస్తూ మేము thank you, bye అండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.